నమస్తే అండి, నేను rajak. పేర్ని నానికి పట్ట పగలే సినిమా చూపించినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు మామూలుగా అయితే కాదు, ఏకంగా ఆ కారు ఏదైతే ఉందో దాన్ని తుక్కు తుక్కు చేసిన అవతలేసినటువంటి పరిస్థితి. ఎదరద్దం పగలగొట్టినారు, వెనకద్దం పగలగొట్టినారు. దొరుకుంటే కనుక పరిస్థితులు వేరేగైతే ఉండే. నిజం చెప్పాలంటే ఈ రోజు కనుక పోలీసులు లేకపోతే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉండేది. ఆడవాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే చిన్నవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పులు చూపిస్తా, నేను వాడకూడదు కానండి ఆ భాష. సో అలాంటి భాష ఉపయోగిస్తూ పేర్ని నానికి గట్టి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు వచ్చిందా అంటే గత 5 సంవత్సరాల పాటు పేర్ని నాని గారు ఉపయోగించినటువంటి భాష కావచ్చు, పేర్ని నాని గారు చేసినటువంటి మాటల దాడి కావచ్చు, రేపొద్దున సుబ్మా అంట pawan kalyan గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్న నేపథ్యంలో ఈయన రావడం ఏందో, అక్కడికి జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు చేరుకోవడం ఏందో, ఒక్కసారిగా దాడి చేయడం ఏంటో, కథ ఏందో ఒక్కటైతే చెప్తానండి. నోరు ఈశ్వరుడు నోరు ఇచ్చాడు కదా అని చెప్పేసి దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోకపోతే సిచ్యువేషన్స్ మన వైపు లేనప్పుడు, సో ఏదైతే అదృష్టం అనేది మన వైపు లేనప్పుడు, దరిద్రం తాండవం చేస్తున్నప్పుడు తప్పనిసరిగా వెంటాడిద్ది అనమాట. ఈ రోజున పేర్ని నాని గారి విషయంలో అదే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూడండి. నమస్తే అండి, నేను rajak. పాపం పేర్ని నాని అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతే, అధికారం పోతే పరిస్థితులు ఎలా మారుతాయో ఈ రోజున గుడివాడ వేదికగా పేర్ని నానికి జరిగినటువంటి సంఘటన. ఈ రోజున నిన్న వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త ఇంటూరి కిరణ్ అని చెప్పేసి ఆయన సోషల్ మీడియాలో విచ్చలవిడిగా కామెంట్లు చేస్తూ ఉంటాడు. ఆయన నిన్న పోలీసులు ఎత్తుకుపోయినారనమాట. అయితే ఆయన్ని విడిపించడం కోసం అని చెప్పేసి పేర్ని నాని ఎల్లగా అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వైసీపీ లీడర్ని ఎవరిని కలవడానికి పేర్ని నాని వెళ్ళినాడంట. ఆ విషయం జనసేన పార్టీ కార్యకర్తలకు నాయకులకు మొత్తానికి తెలిసింది. వాళ్ళందరూ కూడా గుంపు కట్టుకొని ఒక్కసారిగా పేర్ని నాని ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళినటువంటి పరిస్థితి. 2-3 గంటల పాటు పేర్ని నాని బయటకు రాల. వింతైన విషయం ఏంటంటే ఆయన వచ్చినటువంటి వాహనాలన్నీ కూడా తుక్కు తుక్కు అయినటువంటి పరిస్థితి. అద్దాలు మొత్తం పగిలిపోయింది. ఫ్రంట్ అద్దం, మిర్రర్ అద్దం ఏదైతే ఉంటుందో అది కావచ్చు, వెనక అద్దం ఏదైతే ఉంటుందో అది కావచ్చు, అన్నీ కూడా పగలగొట్టి అవతలేసినారు. అక్కడితో ఆగకుండా చెప్పులు చూపిస్తా, ఆ రోజు పేర్ని నాని చూపించినాడు కదా pawan kalyan గారికి చెప్పులు చూపిస్తా, మామూలుగా కాదు మహిళల చేత చెప్పులు చూపిస్తా. అదేవిధంగా నేను ఇప్పుడు ఆ భాష ఉపయోగించకూడదు, ఆ వీడియోలు పక్కన పెడతా. సో ఆ రేంజ్లో రెచ్చిపోయి చెలరేగిపోయి మాట్లాడడం అయితే జరిగింది. పేర్ని నాని గారు గత 5 సంవత్సరాల్లో కొంతమంది వ్యక్తులు, ఇప్పుడు అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, రోజా రెడ్డి గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, సో ఈ సెలెక్టెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఒక 5 నుంచి 10 మంది అయితే ఉంటారన్నమాట. వీళ్ళు పని కట్టుకొని పదే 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 pawan kalyan గారి మీద మాటల దాడి, ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగినా వచ్చి ముందు ప్రెస్ మీట్ పెట్టేసి pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
ఎందుకు వదిలిపెడతారు? మొన్నటి వరకు అధికారం ఉంది కాబట్టి మనం ప్రెస్ మీట్ పెడితే చాలా మంది అయింది. ఈరోజు అధికారం పోయింది. టీవీ ఛానల్ కూడా మెజారిటీ టీవీ ఛానల్ ఎవరు ఆంధ్రాలో కూడా రానటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఏమైంది వాళ్ళ పరిస్థితుల్లా దొరికినారు. అధికారం లేదు కాబట్టి గత 5 సంవత్సరాల పాటు పడ్డారు, పడినన్ని మాటలు పడ్డారు జనసేన పార్టీ కార్యకర్తలు. pawan kalyan గారిని దత్తపుత్రుడే అన్నారా, అమ్ముడిపోయారన్నారా, ప్యాకేజ్ స్టార్ అన్నారా, అదన్నారు ఇదన్నారు, పెళ్ళాలన్నారు, పెండా కూడా అన్నారు. నీతి నీ గతి అసలు ఏమీ లేనటువంటి వ్యాఖ్యానాలు చేసి, అతి గతి లేని వ్యాఖ్యానాలు చేసి అసలు నీచ స్థాయికి దిగజారిపోయి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి ప్రతి నేతకి కూడా ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పేసి స్పష్టంగా ఈ రోజున జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఇండికేషన్ అయితే ఇచ్చినారు. మామూలుగా అయితే కాదండి. ఎంత ఎంత దుర్మార్గంగా ఆయన భాష ఉపయోగించినారో దాని పర్యవసానాలు ఈ రోజున చాలామంది అడుగుతున్నారు. ఈ రోజున ఇలా చేసినారు కాబట్టి రేపు వాళ్ళు చేస్తారంటే, మొన్న వాళ్ళు చేసినారు కాబట్టే కదా ఈ రోజు జరిగింది. అదే పేర్ని నాని గారు ఈ రోజున మిగిలిన వైసీపీ నాయకులు అందరిని ఎందుకు టార్గెట్ చేయట్లేదు, ఈయన ఒక్కరిని ఎందుకు టార్గెట్ చేసినారు ఈ రోజున? మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, ఎలక్షన్స్ అయినటువంటి మొదటి వారంలోనే పేర్ని నాని ఇంటి మీద రాళ్ళు పడ్డాయి, పేర్ని నాని గారి ఇంటి మీద రాళ్ళు పడ్డాయి. అది పరిస్థితి. సో దాన్ని కంటిన్యూ చేసినారు. మామూలుగా అయితే లేదు, నెక్స్ట్ లెవెల్. అసలుకి ఈరోజు కారద్దాలు పగిలిపోయి ఆయన కనుక జనానికి దొరుకుంటే ఆ సిచ్యువేషన్ వేరేలా ఉండేది. ఇంకా నయం అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పార్షాలిటీ లేకుండా చూసుకుంటున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా నిలువరించి ఆపగలిగినారు. రేపొద్దున pawan kalyan గారి పుట్టినరోజు, రేపొద్దున pawan kalyan గారి పుట్టినరోజుని పెట్టుకొని ఈ రోజున ఈ సంఘటన చూస్తే కనుక ఒక ఇంత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ పడితే అక్కడ బ్యానర్లని అదని ఇదని గబ్బర్ సింగ్ సినిమా రీ రిలీజ్ ఇవన్నీ ఉన్న నేపథ్యంలో పనిగట్టుకొని మరి ఇతని కోసం వెయిట్ చేసినారంటే సిచ్యువేషన్ దొరికిందండి. ఈ సిచ్యువేషన్ కోసం ఎదురు చూసినట్టు అర్థం చేసుకోవచ్చు పేర్ని నాని చేసినటువంటి పని ఏ స్థాయిలో ఉందనేది. మళ్ళీ చెప్తున్నానండి, సరే ఇది pawan kalyan గారు ఆహ్వానిస్తారంటే ఏమాత్రం కూడా ఆహ్వానించరు. ఇది సభ్య సమాజానికి మంచిదంటే కాదు, కానీ ఒకప్పుడు వాళ్ళు చేసినారు కాబట్టి మేము చేసి చూపించేస్తాం, మాకు అధికారం ఉంది కదని చెప్పేసి విచ్చలవిడితనంగా ప్రవర్తిస్తే, విచ్చలవిడితనంగా మాట్లాడితే, అడ్డగోలుగా కామెంటరీలు ఇస్తే కనుక అధికారం పోతే మాకు అధికారం వస్తే మేమేంటో చూపించగలం అనేది ఈరోజు చూపించినటువంటి పరిస్థితి. కాబట్టి రేపొద్దున మాది అధికారం పోయి వేరే వాళ్ళకి అధికారం వచ్చిందనుకోండి, ఇంచుమించు వాళ్ళైనా అదే చేస్తారు. ఈ రోజున అలా చేస్తే కనుక వాళ్ళని టార్గెట్ చేసి, సో ఒక పద్ధతి పాడు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కారు కూతలు కూస్తే మాత్రం తప్పనిసరి ఈ రోజున పేర్ని నాని గారి పరిస్థితి ఏ విధంగా అయితే అయిందో ఇంచుమించు అదే అయ్యేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మీరు చూడండి, ఒక గుడివాడ కొడాలి నాని గారు కానివ్వండి, లేకపోతే గుడివాడ అమర్నాథ్ గారు కానివ్వండి, ఎవరు ప్రెస్ మీట్ పెట్టట్లేదు. ఎందుకని రెగ్యులర్గా ఇదివరకు వద్దన్న ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు ఇప్పుడు ఎందుకు పెట్టట్లేదు? రోజారెడ్డి గారు నిన్నేదో తిరుపతిలో ఆమె మాట్లాడుతున్నారు, తిరుపతిలో అమ్మ మైక్స్ పెట్టి మాట్లాడొద్దు, రాజకీయాలు అక్కడ చర్చలు చేయొద్దు, మీకు కావాలంటే బయటకు వచ్చి ప్రెస్ క్లబ్లో పెట్టుకోండి అని చెప్పినా సరే అది మాట్లాడినారు. ఆమెకి ఏదో అరెస్టులు ఉన్నాయంట, ఏదో అదంట ఇదంట చాలా చేస్తున్నారు. ఆమెను కూడా ఆమెకి ఇంకా అయితే దిగిపోయినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఆడుదాం ఆంధ్రలో చాలా పెద్ద అవినీతి జరిగింది అన్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి వరుస పెట్టుకొని.
అన్ని లెక్కలు తేలబోతున్నాయి. ఎవరెవరు ఎంత అవినీతి చేసినారు, ఏం చేసినారు, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ వ్యవహారాలు ఏంది, అన్నీ కూడా బయటికి రాబోతున్నాయి. దాని వ్యవహారంగా నడవబోతున్నాయి. మొత్తానికైతే ఇప్పుడు పేర్ని నానిని అయితే టార్గెట్ చేయడం అయితే జరిగిందనమాట. మామూలుగా లేదు పాపం వాళ్ళు. ఏకంగా అయితే మనసాక్షి ఛానల్ అయితే కనుక జనసేన జన సైకోలు అంటూ టైటిల్స్ పెట్టి వీడియోలు వేసినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు pawan kalyan గారి మీద దాడులు చేసినప్పుడు, pawan kalyan గారి మీద భూత పురాణాలు ఎన్నుకున్నప్పుడు, pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా డిబేట్లు పెట్టి మాట్లాడిన రోజు మరి వీళ్ళంతా కూడా ఏమైపోయినారు? మరి ఈ రోజున వచ్చేసి జన సైకోలు అలా చేసినారు, ఇలా చేసినారు. ఇదే జనసేన పార్టీ నాయకుల మీద, జనసేన పార్టీ కార్యకర్తల మీద, pawan kalyan గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాటల దగ్గర నుంచి మొదలు పెడితే, వ్యక్తిత్వ హననం దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన మీద దాడుల వరకు ఎన్ని జరిగినా సరే సింపతి కోసం చేయించుకుంటున్నాడు అదని ఇదని అడ్డగోలు కామెంట్లు చేసినారు కదా. సో ఈరోజు మీ దాకా వచ్చింది, మీ మేడకంటూ చుట్టుకుంది. కాబట్టి రాజకీయ నాయకులు అన్న తర్వాత ఒక పద్ధతి పాడు లేకపోతే ఇలాంటి పరిస్థితులే దాపరిస్తాయి రాబో రోజుల్లో. స్పష్టంగా ఈరోజు పేర్ని నానికి ఏదైతే జరిగిందో స్పష్టంగా అందరికీ జరిగింది. ఇప్పుడు అంబటి రాంబాబు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, రోజారెడ్డి కానీ, ఎక్కడికి వెళ్ళినా జనసేన పార్టీ కార్యకర్తలు నిరసన తెలియజేసుకుంటే పోయి తెలియజేస్తారు. మనందరికీ తెలిసిందే పెండకి సంబంధించినటువంటి ఆయన సో జోగి రమేష్, ఆయన మీద ఎలాంటిది జరిగిందో మనంతా కూడా చూసినాం. సో వీళ్ళందరికీ కూడా ఒక పక్క నుంచి లీగల్గా కావచ్చు, ఇంకో పక్క నుంచి ఇలాంటివి కావచ్చు, మొత్తం కూడా జరుగుతున్నాయి. మరి చూడాలి జనసేన పార్టీ దీన్ని ఏ విధంగా చూసుకుంటుందో, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఏ విధంగా చూస్తారో చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా రేపు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి బర్త్డే అనమాట. సో ఆయన బర్త్డే చాలా గ్రాండ్గా జరగబోతుంది. రాష్ట్రం మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్గా జరగబోతున్నాయి. ఒక పక్క సినిమాల పరంగా ఆ గబ్బర్ సింగ్ సినిమా రీ రిలీజ్ అవుతుంది. అదేవిధంగా బ్యానర్లు కట్టే విషయంలో జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, కట్టకపోతేనే మంచిది. ఎందుకంటే పవర్ లైన్స్ అయితే ఉంటాయి, లేదంటే స్తంభాల నుంచి కొన్ని వైర్లు టచ్ అవ్వడం కారణంగా వాటర్లోకి వాటిలోకి పవర్ సప్లై వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈసారికి బ్యానర్ల వరకు పక్కన పెట్టేసి ఏదైనా చేయాలనుకుంటే మంచి చేయండి. మీరు ఏదైతే బ్యానర్ కట్టాలనుకుంటారో నీడీ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేస్తే మంచిది. సో అల్టిమేట్గా అయితే పేర్ని నానికి అయితే మామూలు కౌంటర్ కాదు, ఇది గోబ గుయ్యి అనేటటువంటి కౌంటర్. మరి చూడాలి ఎలాంటి రియాక్షన్ వస్తుందో.